దైవజనుడు ఆశీర్వాదానికి ఇవ్వడానికే వస్తాడు గాని, ఆశీర్వదించడానికి వస్తాడు గాని, నిన్ను శపించడానికి గాని, నిన్ను దూషించడానికి గాని రాడు. ప్రియమైన దేవునికి బిడ్డలారా, దైవజనుడు ప్రభు పంపిస్తేనే నీ ఇంటికి వస్తాడు గాని, ప్రభు నీ పట్టణానికి పంపిస్తేనే వస్తాడు గాని, అతని విషయం మరి సదాశక్తిగా అతను రాడని ఒకసారి నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. దైవభక్తి గల స్త్రీ దైవజనుడిని ప్రేమించింది, దైవజనుడు వాక్యాన్ని వింది, ఆమె రక్షింపబడ్డది, ఆమె ఇంటి వారిని రక్షించుకుంది. రక్షింపబడ్డది అని అంటే ఏమనుకుంటున్నారు? వాక్యము చెప్పినప్పుడు విశ్వాసించింది, చెప్పినప్పుడు వినాలి, విశ్వాసము పొందుకోవాలి. వినటము ద్వారాగా విశ్వాసము కలుగుతుంది, విశ్వాసము ద్వారాగా నీకు రక్షణ కలుగుతుంది. చెప్పేటప్పుడు వినాలి, చెప్పేటప్పుడు వింటే నీకు విశ్వాసం కలుగుతుంది. చెప్పగా చెప్పగా విశ్వాసం కలిగినప్పుడు రెండోదిగా నీకు రక్షణ కలుగుతుంది. ఈ రక్షణ ఇక్కడ వరకే కాదు ప్రియమైన దేవునికి బిడ్డలారా, ఈ రక్షణ అక్కడ వరకు నిన్ను తీసుకుని వెళ్తూ ఉంది. నువ్వు వినడం వలన విశ్వాసము కలిగింది, వినడం వలన రక్షణ పొందుకున్నావు. రక్షింపబడిన నీవు ఏం చేసావో తెలుసా? మారు మనసు పొందుకున్నావు, మారు మనసు పొందుకున్నావు. వినడం వలన మారు మనసు పొందుకున్నావు, మారు మనసు వలన విశ్వాసము కలిగింది, విశ్వాసం వలన రక్షణ పొందుకున్నావు, రక్షణ వలన నువ్వు దేవుని యొక్క రాజ్యానికి వారసుడు అయి ఉన్నావు. వినాలి, ముందు వినాలి, తర్వాత మారు మనసు పొందుకోవాలి, తర్వాత రక్షణ పొందుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, వినకుండగా నీకేమీ దొరకదు. పనికి వెళ్తేనే ఫలితం దొరుకుతుంది కానీ ఇంట్లో పడుకుంటే ఫలితం దొరకదు. కంచంలో అన్నం పెట్టుకుని తింటేనే నీ కడుపు నిండుతుంది తప్ప కంచంలో పెట్టుకుని ధనంకు చూస్తే కడుపు నిండదు. బుక్కు పెన్న ఉండి రాసిన వాడు లేకపోతే బుక్కు పెన్నకి విలువ లేదు. పెన్న బుక్కు ఉండి మనిషి లేకపోతే పెన్న బుక్కుకి విలువ లేదు. మనిషి ఉండి బుక్ ఉండి పెన్న లేకపోతే ఉపయోగం లేదు. పెన్నుండి మనిషి ఉండి బుక్ లేకపోతే బుక్కి విలువ లేదు.
ఏదో ఒకటి మనిషి యొక్క టార్గెట్ మనము ఎంచుకోవాలి. పెన్నుంటే బుక్కి విలువ. పెన్ను ద్వారాగా అనేకమైన చరిత్రను రాసి తన జీవితాన్ని దారపోసిన అనేకమైన ప్రముఖులు మనం చూస్తూ ఉన్నాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ రోజుని మనం స్వేచ్ఛగా బ్రతుకుతున్నాము, సమాజంలో మన భక్తిని భక్తిగా ప్రకటించుకుంటున్నాము, మనమందరం కూడా క్షేమంగా ఉన్నాము అని అంటే ఆయన మనకు ఒక చట్టాన్ని అవలంబించి మనకిచ్చాడు. మన పేదల పట్ల, మన జీవితం పట్ల ఒక చరిత్రని తిరగరాసిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఎందుకని ఆయన అనేకమైన చట్టాలని తిరగరాసిన వ్యక్తి. ఈ రోజుని ఒకటో తరగతి చదవటానికి బాధపడిపోతున్నాం, ఐదో తరగతి తరగతి చదవటానికి బాధపడిపోతూ ఉన్నాం, కానీ టెన్త్ చదవటానికే బాధపడిపోతూ ఉన్నాం, అసలు చదవటానికే ఇబ్బంది పడిపోతున్నాం. కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆ రోజుల్లో అగ్రకులాల వాళ్ళని, అంటరాని వాళ్ళని ఆయనను బడిలోనికి రానివ్వకపోయినప్పుడు ఆయన బయట బడి బయట కూర్చుని ఆ మాస్టర్ చెప్పిన ప్రతి మాటలు కూడా మైండ్లో పెట్టుకొని ఆయన దేశ విదేశాలు వెళ్ళి గొప్ప చట్టాలను తీసుకుని వచ్చి ఒక గ్రంథాన్ని మనకి ఇచ్చాడు. ఈ రోజుని ఈ రోజున స్వేచ్ఛగా మనం బ్రతుకుతున్నాం, స్వేచ్ఛగా తిరుగుతున్నాం అంటే మన యొక్క పేదతనాన్ని ఆయన చూశాడు, మన దరిద్రతనాన్ని ఆయన చూశాడు. వీళ్ళలాగా ఉండకూడదు, వీళ్ళు చదువుకోవాలి, అభివృద్ధి పొందాలి అని ఒక తీర్మానం తీసుకుని వచ్చాడు. చదువు ఉంటేనే ఏదైనా సాధించుకుంటాం, చదువు లేకపోతే ఏది మనము సాధించలేము.
దానికంటే చదువు కంటే చాలా ప్రాముఖ్యము దేవుని యొక్క గ్రంథము. చదువు కంటే విలువైనది దేవుని యొక్క గ్రంథము. చదువు కంటే అమూల్యమైనది దేవుని యొక్క వాక్యము. చదువు ముఖ్యమే, చదువుతో సహా దేవుని యొక్క గ్రంథము ముఖ్యమే, దేవుని యొక్క భక్తి ముఖ్యమే. ఈరోజు చదువుకుని ఎంతో మందికి చదువు నేర్పిస్తున్న వ్యక్తులు మనం చూస్తున్నాం. వాళ్ళు చెప్తేనే జ్ఞానం వస్తుంది. కానీ దానికంటే ముందుగా చట్టాలను తిరగరాసిన గ్రంథము, న్యాయశాస్త్రాలను దీంట్లోంచి తీసుకుని న్యాయశాస్త్రములను పరిశీలించిన అనేక న్యాయస్థానాలు ఈ దేవుని యొక్క గ్రంథములో నుండి అనేకమైన న్యాయాలని సమకూరుస్తూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నమ్మాలి. నమ్ముటి నీ వలనైతే నమ్ము వారికి సమస్తము కూడా సాధ్యమే అని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. దైవ భక్తి గల స్త్రీ కోసం మనం చూస్తాం. రెండో విషయం, ఘనత గల స్త్రీలు మనం చూడబోతూ ఉన్నాం. ఘనత గల స్త్రీలు, ఘనత గల స్త్రీలు అనంటే ఎక్కడ కనబడుతూ ఉన్నారు వీరు అనంటే అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయము రెండవ వచనముల నుండి నాలుగవ వచనం వరకు మనం చదువుకుంటే ఈ ఘనత గల స్త్రీలు మనకి కనబడుతూ ఉన్నారు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, వారు అంపిపోలి అపోలియ పట్టణము మీదుగా వెళ్ళి దెస్సలోనిక వచ్చినప్పుడు, దెస్సలోనిక పట్టణానికి వచ్చినప్పుడు అక్కడ యూదుల సమాజ మందిరము ఒకటి ఉంది. అయితే పౌలు తన వాడుక చొప్పున సమాజపు వారి యొద్దకు వెళ్ళి క్రీస్తు శ్రమ పడి మృతులలో నుండి లెగుసుట అవశ్యమని నేను ప్రచుర్యము చేసి యేసే యేసే క్రీస్తయ్యున్నాడని లేఖనములో నుండి దృష్టాంతములెత్తి విప్పి చెప్పుచు వారితో వారితో దెస్సలోనిక పట్టణములో ఉన్న ఆ పట్టణస్థులతో యేసే క్రీస్తు అయి ఉన్నాడని చెప్పుతూ ఆయన ఎన్ని దినాలు ఉన్నాడు అంటే మూడు విశ్రాంతి దినములు తర్కించుచు ఉండెను. మూడు విశ్రాంతి దినములు. మూడు విశ్రాంతి దినములు అంటే మూడు రోజులు అనుకుంటున్నారా? మూడు రోజులు అనుకుంటున్నారా? ఆయన మూడు విశ్రాంతి దినములు ఆ యొక్క దెస్సలోనికే పట్టణములోనే ఉన్నారు. మూడు విశ్రాంతి దినములు అనగా మూడు వారములు. మూడు వారములు అనగా ఆ వారానికి ఏడు రోజులు అనగా ఇరవై ఒక్క రోజులు పౌలు ఆ దెస్సలోనిక పట్టణములో ఉన్నారు. వారు అక్కడ వారితో తర్కించుచు ఉన్నప్పుడు వారిలో కొందరు భక్తి పరులకు భక్తి పరులకు గ్రీసు దేశస్థులు చాలా మంది కూడా అక్కడ ఉన్నారు. అలాగే గ్రీసు దేశస్థులే కాదు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఘనత గల స్త్రీలలో అనేకులు ఒప్పుకొని పౌలును శీలను కలుసుకుని ఉన్నారు. వాళ్ళు దేవుని చెప్పిన మాటలు విన్నారు. పౌలు శీలలు పౌలు శీల దేవుని యొక్క మాటలు అపిపోలీలను అపోలీలలో మీదుగా వెళ్ళి దెస్సలోనికి వచ్చి అక్కడ సమాజ మందిరం ఒకటి ఉంటే ఆ సమాజ మందిరములో నుండి క్రీస్తు శ్రమపడి మృతులలో నుండి లేచుట ఆవశ్యకమని యేసే క్రీస్తు అయి ఉన్నాడని చెప్పి వారికి తర్కించుతూ ఉన్నప్పుడు, వారికి సువార్తను ప్రకటిస్తూ ఉన్నప్పుడు వారిలో కొందరు భక్తి పరులు భక్తి పరులు భక్తి పరులు ఏమై ఉన్నారు అని అంటే ప్రియమైన బిడ్డలారా, గ్రీసు దేశస్థులై ఉన్నారు. వారు చాలా మంది ఏమై ఉన్నారంటే ఘనత గల స్త్రీలలో అనేకులు అనేకులు ఆ అనేకులు ఏమై ఉన్నారు అని అంటే పౌలు చెప్పిన మాటలు, శీలా చెప్పిన మాటలు వాళ్ళు ఏం చేశారు అంటే వాళ్ళు విన్నారు, ఆయనని కలుసుకున్నట్లుగా మనం చూస్తున్నాం. అయితే యూదులు మచ్చరపడి పనిపాట్లు లేకుండా తిరుగు కొందరు దుష్టులను వెంటబెట్టుకుని గుమ్మ కూర్చి పట్టణమునెల్లా అల్లరి చేసు సూయాసును. చూడండి ప్రియమైన బిడ్డలారా, ఎలా యాసోను ఇంటి మీద పడి వారిని జనుల సభ యొద్దకు తీసుకుని వచ్చుటకు ప్రయత్నం చేసేది. అక్కడ ఘనత గల స్త్రీలు, పౌలును శీలను గౌరవించి చెప్పిన సువార్తను అంగీకరించి వాళ్ళ ఘనత గల మాటలు, దేవుని యొక్క భక్తి మాటలు విని ఘనత పొందుకున్న స్త్రీలను చూశారు. చూసి అక్కడ కొందరు యూదులు ఏం చేశారో తెలుసా? అక్కడ భక్తి మరి ఘనత గల స్త్రీలను పౌలును శీలను చూసినప్పుడు కొందరు మచ్చరపడ్డారు. నిజమే, ఈ రోజుల్లో కూడా ఎవరైనా నీ ఇంటికి వచ్చి వాక్యం చెప్పినప్పుడు ఏదో చెప్పలే, ఏదో వచ్చల్లే, వచ్చాడు వెళ్ళాడు, ఇది మచ్చరము, అసూయ, కుత్తరకము, పాపము నింపబడిపోయిన అనేకమైన ప్రజలు మన దేశంలో కాదు అప్పుడు కూడా ఉన్నారని ఇక్కడ లేఖనాలు సెలవిస్తున్నాయి. చూడండి, ఇలా యూదులందరూ కూడా మచ్చరపడ్డారు. వీళ్ళేమై ఉన్నారు అంటే పని పాట లేని వాళ్ళు అన్నమాట. వీళ్ళు వీళ్ళేమై ఉన్నారు? పని పాట లేక వాళ్ళు ఏమై ఉన్నారంటే ఇటు అటు తిరుగుతూ ఉన్నారు. ఇటు అటు తిరిగి కొందరిని దుష్టులని ఎంట పెట్టుకొని, కొందరు దుష్టుని ఎంట పెట్టుకొని గుమ్ము కూర్చి వీళ్ళు ఏమై ఉన్నారు అని అంటే పని పాట లేని వాళ్ళు ఇంటింటికి తిరిగి ఇంటింటికి తిరిగి కుటుంబాన్ని ఎడదీసిన అనేక మంది ప్రజలను మనం ఈ రోజున చూస్తున్నాం. భార్య భర్తలు విడదీసే ప్రజలను మనం చూస్తున్నాం. తల్లిదండ్రులకి బిడ్డల్ని విడదీసే సమాజాన్ని మనం చూస్తున్నాం. ఆ రోజుల్లో కూడా వాక్యము ప్రకటిస్తే, వాక్యము ప్రకటించినప్పుడు విశ్వసిస్తే, విశ్వసించిన భక్తి గల ఘనత గల స్త్రీలను అందరినీ కూడా వీళ్ళు ఏం చేస్తున్నారో తెలుసా? వీళ్ళు యూదులయ్యిండు కూడా వీళ్ళు ఏం చేస్తున్నారు అని అంటే మచ్చరపడి, అదంతా తప్పు, వాడు చెప్పింది వ్యర్థము, వాడు బ్రతకడానికి ఏదో బైబిల్ పట్టుకున్నాడు, వాడు తినటానికి ఏదో కూడు లేకుండా బైబిల్ పట్టుకున్నాడు, వాడు కుటుంబాన్ని పోషించుకోలేకుండా బైబిల్ పట్టుకున్నాడు. ఇది చెప్పి ఈ యూదులు ఏం చేస్తూ ఉన్నారు అని అంటే మచ్చరపడ్డారు. పనిపాట్లు వాళ్ళ లేకుండగా, ఆ యూదులందరూ కూడా ఏమి పని పాట ఏమి లేదండి, పని పాట లేకుండా వాళ్ళు ఏం చేస్తున్నారంటే తిరుగు కొందరు దుష్టులు ఎంట పెట్టుకొని సమకూర్చి గుమ్ము కూర్చి పట్టణము అల్లరి చేసు, వాళ్ళు చెప్పిన ప్రతి మాటని కూడా అల్లరి చేసి పౌలు సీల ఆ ప్రాంతంలో ఉన్నప్పుడు యాసోను ఇంటి మీద పడి వారిని మరలా సభకు ఎదుటకు తీసుకుని రావాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళని కొట్టాలని, వాళ్ళని తిట్టాలని, నువ్వెందుకని వచ్చావు నా ఇంటికి, ఎందుకను రావాలి, నీకు అధికారం ఏంటి, ఎవరు పిలిచారు నిన్ను, నా గ్రామానికి నువ్వు రావటం పనేంటి, నా ఇంటికి నువ్వు రావటం పనేంటి, నువ్వు చెప్పడం పనేంటి, నా బ్రతుకేదో నేను బ్రతుకుతాను, నా సోమేదో నేను చేస్తాను, నా తోమేదో నేను తాగుతాను, నేను తినేదేదో నేను తింటాను, నువ్వు నా ఇంటికి వచ్చి చెప్పవలసిన అవసరం లేదు అని ఇక్కడ కొంతమంది మచ్చరము పడి వీరు ఏమై ఉన్నారు? ఇన్ని మాటలు పలికిన వారందరూ కూడా ఏమై ఉన్నారంటే పని పాట లేని వారు అన్నమాట. వీళ్ళు వీళ్ళు పనికెళ్ళరు, కుటుంబాన్ని పోషించరు, కుటుంబానికి తోడుగా ఉండరు, సమాజానికి తోడుగా ఉండరు, సంఘానికి తోడు మరి దగ్గరగా ఉండరు, గ్రామానికి ఉపయోగకరంగా ఉండరు, దేనికి ఉపయోగకరంగా ఉండరు. వీళ్ళు ఏం చేస్తారు అని అంటే కొందరిని పోగు చేసుకుని ఎవరన్నా కొత్త వాళ్ళు వస్తే వాళ్ళని భయపెట్టి, నా గ్రామానికి ఎందుకు వచ్చావు, నా గ్రామంలో ఎందుకని నువ్వు తిరగాలి, నీకు అధికారం ఏముంది, నువ్వు ఎందుకని రావాలి, మా బ్రతుకులే మేము బతుకుతాను కదా, నువ్వు ఎందుకని వచ్చి చెప్పాలి, ఇలాగా వచ్చి వాళ్ళు ఏం చేస్తారు అని అంటే వ్యర్థమైన ప్రశ్నలు వేసి వాళ్ళ సమయాన్ని పాడు చేస్తారు. పౌలుని సీలను కూడా తీసుకెళ్ళి వెళ్ళాలి అని వాళ్ళు ఒక తీర్మానాన్ని తీసుకున్నారు, ప్రయత్నిస్తూ ఉన్నారు. అయితే అయితే వారు కనబడనందున యాసోనును కొందరు సహోదరులను ఆ పట్టణపు అధికారుల యొద్దకు వీడ్చుకొని పోయిరి. వీళ్ళని పట్టణపు యొక్క అధికారుల యొద్దకు తీసుకుని వెళ్ళి ఆ పట్టణపు యొక్క అధికారుల యొద్దకు పౌలును సీలను తీసుకుని వెళ్ళి అక్కడ నిలబెట్టారు. నిలబెట్టి వీళ్ళు అంటూ ఉన్నారు ఏంటి అంటే, భూలోకములను భూలోకమును తల్లకిందులుగా చేసిన వీరు ఇక్కడికి కూడా వచ్చి ఉన్నారు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, భూలోకమును తల్లకిందులుగా చేసిన వీరు కూడా మన థెస్సలొనీక పట్టణానికి వచ్చారు అని చెప్తూ ఉన్నారు. పౌలు సీలలు పౌలు సీలలు ఏమై ఉన్నారు? ఆది అపోస్తులు ఏమై ఉన్నారు అంటే భూలోకములన్నిటినీ కూడా తల్ల కిందులు చేసిన వీరు కూడా మన సమాజానికి వచ్చారు అని వాళ్ళు అక్కడికి వెళ్ళి దొంగ స్టేట్మెంట్ ఇస్తూ ఉన్నారు.
వీళ్ళు చెప్పింది మంచిదే, సమాజ మందిరంలో తీసుకెళ్లి చెప్పింది మంచి పని చేస్తారు వీళ్ళు. ఎలేమని చెప్పి ప్రకటిస్తున్నారు, భూలోకమును తల్లకిందులు చేసిన వీరు ఇక్కడికి కూడా వచ్చి ఉన్నారు. దేవునికి స్తోత్రము కలిగిన కాక. ఒక దైవజనుడు ప్రార్థన చేస్తే దెయ్యాలు వెళ్ళిపోతాయి. ఒక దైవజనుడు ప్రార్థన చేస్తే స్వస్థత కలుగుతాడు. ఒక దైవజనుడు ప్రార్థన చేస్తే చనిపోయిన వాడు తిరిగి లెగిస్తాడు. ఒక దైవజనుడు నీ కొరకు ప్రార్థన చేస్తే నీలో ఉన్న సమస్యలన్నీ కూడా పోతాయి. స్వస్థతనిచ్చే దేవుడు, ఆశీర్వదించే దేవుడు అన్ని కూడా ఒక దైవజనుల్లోంచి వస్తూ ఉంటాయి. వారంటూ ఉన్నారు, సమాజ మందిరంలోకి తీసుకుని వెళ్ళి, సమాజ అధికారి దగ్గర తీసుకుని వెళ్ళి, వీరు భూలోకములను తల్లకిందులు చేసిన వీరు కూడా ఇక్కడికి వచ్చి ఉన్నారు. వీరు వచ్చి ఉన్నారు. వీరేం ప్రకటిస్తూ ఉన్నారంటే, వీరందరూ కూడా యేసు అను వేరొక రాజు ఉన్నాడని ఆ కైసరు పట్టణంలో విరోధంగా నడుచుకుంటూ ఉన్నారని కేకలు వేస్తున్నారు. వీరు ఈ విధంగా చెప్తూ ఉన్నారని వారు చెప్తూ ఉన్నారు. నిజమే ప్రియమైన బిడ్డలారా, నీ కొరకు నా కొరకు నీవు నేను కూడా గొప్పలు చెప్పుకోవడం కాదు, బయట వారు చెప్పాలి. వాళ్ళకు చేసింది మంచి పని. ఆ అధికారి దగ్గర దగ్గరికి తీసుకెళ్లి మంచి పని చేస్తారు. ఏదేమో చెప్తూ ఉన్నారు, సాక్ష్యం చెప్తూ ఉన్నారు. భూలోకమును తల్ల కిందలు చేసిన ఆ వీరు ఇక్కడికి కూడా వచ్చి ఉన్నారు. యేసు వేరొక రాజు ఉన్నాడని చెప్తూ ఉన్నాడు. క్రీస్తు ఒకడున్నాడని చెప్తూ ఉన్నాడు. రక్షకుడు ఉన్నాడని చెప్తూ ఉన్నాడు. ఏసే మార్గం అని చెప్తూ ఉన్నాడు. ఏసే సత్యమని చెప్తూ ఉన్నారు. ఏసే జీవం అని చెప్తూ ఉన్నాడు. ఆయన ద్వారాగానే రక్షణ అని చెప్తూ ఉన్నారు. వీళ్ళ భూలోకంలో తలకిందులుగా చేసిన వ్యక్తులని చెప్తూ ఉన్నారు. గొప్ప సాక్ష్యం. నేను ఈ మాట వింటున్నప్పుడు నేను చాలా సంతోషిస్తూ ఉన్నాను. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే ఈ మాటలు విరోధంగా నడుచుకున్న వారు అని కేకలు వేస్తున్నారు. కానీ ఈ మాటలు వినిచున్న జన సమూహమును పట్టణము అధికారి కలవరపడ్డాడు. వారు యాసోను యొద్దకు మిగిలిన వారి యొద్దకు జామీను తీసుకుని వారిని విడుదల చేసినట్లుగా చూస్తున్నాం. వాళ్ళని బంధించడానికి ఎవరు తరము కాదు. పరిశుద్ధాత్మ దేవుడు ఏ పట్టణానికైతే వెళ్ళకూడదు అన్నాడు, ఏ పట్టణానికైతే వెళ్ళాలని చెప్పాడు, ఆ పట్టణానికి వెళ్ళారు. వెళ్ళొద్దన్న పట్టణానికి ఆ దైవజనులు మానేశారు. మరి ఒక మాట చెప్పుకొని నేను ముగించడానికి ఇష్టపడుతూ ఉన్నాను. అదే అపోస్తుల కార్యములో పదిహేడవ అధ్యాయం పదకొండవ వచనంలో మనం చూస్తున్నట్లయితే, వీరు థెస్సలొనీకలో ఉన్న వారి కంటే ఘనులయ్యుండిరి గనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును శీలను చెప్పిన సంగతులను అలాగున్నవో లేవో అని ప్రతి దినము కూడా లేఖనములు పరిశోధించుచు వచ్చిరి. ఈ ఘనత గల స్త్రీలు, ఈ ఘనత గల పురుషులు అపోస్తులైన పౌలు శీలను ప్రకటించినప్పుడు వీళ్ళు ఏదేదో చెప్తూ ఉన్నారు, వేవేదో ప్రకటిస్తూ ఉన్నారు, నిజమా అబద్ధమా అని బైబిల్ గ్రంథం తీసి బైబిల్ గ్రంథం తీసి ఆ గ్రంథములో ఉన్నవో లేవో తెలుసుకుందామని ఆ వారు ఏం చేశారంటే చదవటము మొదలుపెట్టింది. ప్రతిరోజు కూడా, ప్రతి దినము, ప్రతి నిత్యము చదువుతున్నారు, చదువుతున్నారు, పరిశోధిస్తూ ఉన్నారు. పన్నెండు వచనంలో మనం చూసినట్లయితే, అందుచేత వారిలో అనేకులు ఘనత గల గ్రీసు దేశస్థులైన స్త్రీలలోను పురుషులలోను చాలా మంది కూడా విశ్వసించారు. ఘనత గల స్త్రీలు ఉన్నారు, ఘనత గల పురుషులు ఉన్నారు. ఏదో చెప్పాడు కదా, వెళ్ళిపోయాడు కదా అని చెవిని పెట్టేసి విడిచిపెట్టేసిన స్త్రీలు పురుషులు కాదండి వీళ్ళు. పౌలు శీలలు సువార్తను ప్రకటించినప్పుడు, రక్షణ సువార్తను ప్రకటించినప్పుడు అవి నిజమో కాదో తెలుసుకున్నటకు వారు ఏం చేస్తూ ఉన్నారు అని అంటే పరిశోధించారు. ప్రతి దినము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించారు. అనేకులు ఘనత గల గ్రీసు దేశస్థులలో స్త్రీలలోను పురుషులలోను చాలా మంది కూడా ఆ ఏం చేస్తారు, విశ్వసించారు. ప్రియమైన బిడ్డలారా, ఎవరైనా వాక్యములు కానీ సువార్తను కానీ నీ ఇంటికి వచ్చి ప్రకటించినప్పుడు బైబిల్లో ఉన్నవో లేవో చూసుకోండి ముందుగా. నిజమే, ఎవరైనా చెప్పినప్పుడు ముందుగా మనం ఏం చేయాలంటే బైబిల్లో ఉన్నవో లేవో మనం ఒకసారి ఆ ఏం చేయాలి అంటే చదవాలి. ముందుగా వినాలి, రెండవదిగా వాక్యాన్ని చదవాలి, మూడవదిగా వాక్యాన్ని పరిశోధించాలి. ఘనత గల స్త్రీలు, ఘనత గల మరి పురుషులు ఏం చేస్తారంటే ముందుగా విన్నారు, రెండవదిగా వాక్యాన్ని చదివారు, మూడవదిగా వాక్యాన్ని పరిశోధించారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దైవభక్తి గల స్త్రీలు, ఘనత గల స్త్రీలు, ఘనత గల పురుషులని ఈ రోజుని మనము దేవుని యొక్క వాక్యం ద్వారాగా మనము చదువుకొని ప్రభుని అంగీకరించాం. ఈ మాటలు వారికే కాదు, మనందరికీ కూడా ప్రభు తోడుగా ఉండాలి. పురుషులకేంటి, స్త్రీలకేంటి, యవనస్తులకేంటి, వృద్ధులకేంటి, చంటి చంటి బిడ్డలు మొదలుకొని వృద్ధాప్యంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డలందరికీ కూడా దేవుడు తోడుగా ఉండాలని కోరుకుంటూ, ఆయన రక్షణ ఉండాలని కోరుకుంటూ, ఆయన రక్షణ భాగ్యంలో నడవాలని కోరుకుంటూ, మనమందరికీ కూడా రక్షణ సువార్తను ప్రకటించే వారమై ఉండాలని, నోరు మూసుకుని కూర్చునే వారిలాగా ఉండకూడదని, ప్రకటించే వారిలాగా ఉండాలని, వినేవారిలాగా ఉండాలని, చదివే వారిలాగా ఉండాలని, పరిశోధించే వారిలాగా ఉండాలని, ప్రభు రాజ్యానికి వారసులై ఉండాలని, దేవుని కుమారులుగా కుమార్తెలుగా స్వీకరింపబడాలని కోరుకుంటూ ఆ మాటలు ముగిస్తూ ఉన్న కొద్ది మాటలు దేవుడి గురించి ఆశీర్వదించును గాక.